బెల్లంపల్లిలో జోరుగా భూ కబ్జాలు. బెల్లంపల్లిని ఆనుకుని ఎల్లమ్మ కాలనీ అని ఉంది. ఆ ప్రాంతంలో 2009 టైంలో మరి ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి కొన్ని ఇల్లు కట్టి ఇవ్వడం జరిగింది. మరి వాటిల్లో లేకపోవడం వల్ల వాళ్ళు వాటిల్లో అప్పుడు కొంతమందికి పంచారు. కానీ అదే ఇళ్లను మళ్ళీ ఇప్పుడు కబ్జాలు చేసి వాటిల్లో నివసిస్తూ ఉన్నారు. ఇప్పటికీ భూ కబ్జాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ భూ కబ్జాల పర్వం కొనసాగుతూనే ఉండాలా అంటే కొనసాగుతూనే ఉండాలి అన్నట్టుంది. మరి దీన్ని పట్టించుకునే వారు లేరా అంటే MRO గారు ఏం చేస్తున్నట్టు? మరి పట్టించుకోవడం లేదు. కొత్త కొత్త ఇల్లు కడుతున్నారు. ఆ ప్రాపర్టీకి సంబంధించిన వాళ్ళు అందులో వచ్చి ఉండొచ్చు, వాళ్ళు మాత్రం ఉండట్లేదు. కానీ కొత్త కొత్తగా ఎవరో ఎవరో ఎక్కడి నుంచో వచ్చి ఆ ప్రాంతంలో ఇది నాది అని చెప్పేసి అమ్ముకుంటున్నారు, వ్యాపారం చేస్తూ ఉన్నారు, realestate చేస్తూ ఉన్నారు. ఆ భూమికి, ఆ ఇంటికి, ఆ బేస్మెంట్కు సంబంధం లేని వ్యక్తులు వచ్చేసి ఇది నాది అని చెప్పేసి అమ్ముకుంటూ రిజిస్ట్రేషన్స్ చేసుకుంటున్నారు. భూములను పరిరక్షించే MRO గారు మరి ఏం చేస్తున్నారు అని చెప్పేసి ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ఇకపై నుండి ఇలాంటివి జరగొద్దు అని అంటే చూడండి, కొత్త కొత్తగా పుట్టుకొస్తున్నాయి ఇళ్ళని పిల్లార్స్ వేసి స్ట్రాంగ్గా కట్టుకుంటున్నారు. మరి ఒకరికి ఒకలా, ఇంకొకరికి ఇంకొకలాగా న్యాయాలు ఉంటాయా? కబ్జా ఎవరు చేసినా శిక్షించాలి కదా. కబ్జా ఎవరు చేసినా కూడా వారిపై కేసు వేయాలి కదా. కబ్జా ఎవరు చేసినా ఆ భూమిని మళ్ళీ ప్రభుత్వం తన ఆధీనం చేసుకోవాలి కదా. ఏం చేస్తున్నారు మరి? ఇలాంటి వాటిని ఎప్పుడూ ప్రశ్నించే అడుగులు ముందుంటాం. SSG news TV.